అందరికీ నమస్తే అండి. వైసీపీ నాయకులు ప్రెస్ మీట్లు చూస్తూ ఉంటే నవ్వు వస్తుందండి. మన జగన్మోహన్ రెడ్డి పర్యటన సందర్భంగా విశాఖపట్నంలో విశాఖపట్నం సిపి గారు జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి, ఆయన ఇప్పుడు ప్రతిపక్ష నేత కూడా కాదు, ఆయన ప్రెస్ మీట్ పెట్టడానికి ఎలాంటి అనుమతులు లేవని చెప్పేసి అని కొన్ని వ్యాఖ్యలు చేశారు. దానికి వైసీపీ నాయకులు వరుస ప్రెస్ మీట్లు అలా ఎలా అంటారు అసలు? మీరు జగన్మోహన్ రెడ్డి గారిని కేవలం పులివెందుల ఎమ్మెల్యే అని సంబోధించడం చాలా తప్పు. మీరు జగన్మోహన్ రెడ్డి గారిని అవమానిస్తున్నారు. మీరు గుర్తుపెట్టుకోండి బాగా, రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ ఖచ్చితంగా మా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు. ఆ రోజున మిమ్మల్ని అస్సలు వదలం. వాళ్ళు మాట్లాడే మాట ఏం చేస్తారో వదలకపోతే నాకు అర్థం కావట్లా. ఇప్పుడు పులివెందుల ఎమ్మెల్యే అనే పదం ఏమైనా బూతు పదమా? బూతు పదం అయితే కాదు కదా. ఎందుకు అంత గిలగిల ఆడిపోయి రాలిపోతున్నారు? నిన్నటికి నిన్న ఆ పేరు నాని వెళ్ళి పోలీస్ స్టేషన్లో పెద్ద హడావిడి చేసాడు. ఇవాళ కన్నబాబు మరి కొంతమంది నాయకులు కన్నబాబు మాటలు చూస్తా ఉంటే నాకు నిజంగా ఆశ్చర్యం వేసింది. రాజకీయాల్లో దశాబ్దాల కాలం పాటు ఉన్నాడు కన్నబాబు. కన్నబాబు కూడా చివరికి కొడాలి నాని లేకపోతే ఆ పేరు నాని దిగజారిపోయి ఇంక చివరి ఆఖరికి ఏం చేస్తున్నారంటే పోలీసులకు వార్నింగ్లు ఇచ్చేస్తున్నారు. మీరు అలా మాట్లాడకూడదండి. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి నిజంగా మీరు అనుకుంటే కనుక ప్రతిపక్ష నేత అని చెప్పేసి మీరు అనుకుంటే అసెంబ్లీకి వెళ్ళమనండి. అసెంబ్లీకి వెళ్ళరు, అక్కడ ప్రజా సమస్యలను ఉద్దేశించి అక్కడ పోరాటాలు చెయ్యరు. ఏంట్రా మీరు చేసే పోరాటాలంటే అసెంబ్లీ జరిగిన అన్ని రోజులు కూడా బెంగళూరు వదిలి ఎక్కడికి బయటికి రాలా. అసెంబ్లీ జరిగింది కదా, పది రోజులు జరిగింది కదా మొన్న, ఆ పది రోజుల పాటు ఏపీకి రాకుండా బెంగళూరులో ఉన్నాడు. ఏంట్రా అంటే అది అంతే, దానికి సమాధానం ఎవడో చెప్పడం. ఎంతమంది మాట్లాడినా సరే లేదు, జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే కదా, అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, ప్రభుత్వాన్ని నేరుగా ప్రశ్నించవచ్చు, ఆ అవకాశం ఉంది, అసెంబ్లీకి వెళ్ళండి అంటే లేదు నాకు మైక్ అవ్వడం అని చెప్పేసి అని కాసేపు నన్ను హేళన చేస్తారని చెప్పి, కాసేపు నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే వెళ్తానని చెప్పేసి అని కాసేపు ఏదో ఊరికి వెనకటికి సామెత ఉంటుంది, ఏడుతున్నావు ఎందుకు అంటే ఎగ్గొడుతున్నాను కదా. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సమావేశాలు వెళ్ళకపోవడానికి ఏదో ఒక రీజన్, ప్రతిపక్ష హోదానో లేదంటే నాకు మైక్ ఎవరనో ఏదో రీజన్ చెప్పుకుంటూ వస్తారు. కానీ రోడ్డు ఎక్కినప్పుడు మాత్రం విపరీతంగా జనం వచ్చేస్తున్నారు. మాకు ఒక్కొక్కటి విశ్లేషణ చూస్తూ ఉంటే నాకు పిచ్చెక్కిపోతాం. జగన్మోహన్ రెడ్డి ఎక్కడికైనా వెళ్తుంటే ఎంతమంది జనం విపరీతంగా వచ్చేస్తున్నారు, అయినా సరే జగన్మోహన్ రెడ్డి ఎలా ఓడిపోయాడు? జగన్మోహన్ రెడ్డికి నలభై శాతం ఓట్లు ఉన్నాయని చెప్పేసి మాట్లాడితే మీరే మాట్లాడతారు. ప్రతి విశ్లేషణలోనూ కూడా జగన్మోహన్ రెడ్డిని తక్కువ అంచనా వేస్తున్నారు. నలభై శాతం ఓట్ బ్యాంక్ ఉంది, నలభై శాతం ప్రజలు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేసారు. ఈ మాటలన్నీ చెప్పుకొచ్చేది మనమే కదా. మరి అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి బయటికి వెళ్తే కనీసం తన కార్యకర్తలైనా సరే రాకుండా ఎలా ఉంటారో, వస్తారు కదా. మరి అంత చిన్న లాజిక్లు ఎలా మర్చిపోతున్నారు మీరు అసలు?
ఒక మాజీ ముఖ్యమంత్రి పర్యటనకి వెళ్ళినప్పుడు జనం ఉన్నా లేకపోయినా రప్పిస్తారండి. మనకు తెలియదు రాజకీయ సమావేశాలకు జనాలు ఎలా సమీకరిస్తారు. అందులోనూ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి అయితే అధికారంలో ఉన్నప్పుడే సిద్ధం సభల పేరుతో పెద్ద పెద్ద సభలు నిర్వహించి చుట్టుపక్కల గ్రామాల నుంచి మండలాల నుంచి జనాన్ని సమీకరించి జనాలందరినీ కూడా పోగేసి అక్కడ జనం ఒక ఐదు లక్షల మంది వచ్చారనో పది లక్షల మంది వచ్చారనో గ్రీన్ మ్యాట్లు వేసేసి గ్రాఫిక్స్ జనాన్ని చూపించేసేటోళ్ళు. మాకు తెలియదా అండి, విపరీతంగా జనం వచ్చేసారు. ఇంకా జగన్మోహన్ రెడ్డిని మించిన ప్రజానాయకుడు ఇంకెక్కడా లేడు. మేము చూసాం జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటనకి వెళ్ళి చిత్తూరు బంగారుపాలెం వీడియోలు తీసుకొచ్చి ఇక్కడ కల్పించారు, ఇందులో వేసేసారు. ఇందులో వేసి జగన్మోహన్ రెడ్డి భయంకరంగా జనం వచ్చారని చెప్పేసి అన్నారు. దొరికేలేదా? అలాగే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు జనం పెద్దగా కనిపించకపోతే ఏం చేస్తారంటే ఆ పాత వీడియోలు పాత పర్యటనలు ఉంటాయి కదా, అక్కడక్కడ కొద్ది జనం కనిపించిన వీడియో ముక్కలు తీసుకొని ఇందులో కలిపేస్తారు. ఇక్కడ మన పేటీఎం కుక్కలేమో గుడ్డలు చించేసుకుంటారు. అయ్య బాబాయ్ మా జగనన్నకి ఏకంగా భయంకరమైన జనం వచ్చేస్తున్నారు ఎక్కడికి వెళ్ళినా సరే. అందుకే పనికి మాలిన విశ్లేషణలో మీరు భజన చేస్తా ఉంటే నిజంగా సిగ్గేస్తుంది. మీరు అంత నిజంగా మీరు బాధపడిపోతూ ఉంటారు ఒక్కొక్కసారి జర్నలిజం విలువలు విశ్వసనీయత అని చెప్పేసి అని. సాక్షిలో మాట్లాడే వ్యక్తుల గురించి ఏ రోజు ఎవడో డిబేట్ పెట్టడండి. ఇప్పుడు ఈ విశ్లేషకులంతా కూడా ఏబిఎన్ రాధాకృష్ణనో ఈనాడునో లేదంటే టీవీ ఫైవ్ బిఆర్ నాయుడు గారినో ఇంకా ఎక్స్వైజెడ్ ఎవరిని ఎవరినో విమర్శిస్తారు తప్పితే సాక్షి సాక్షిలో కూర్చొని మాట్లాడే మేధావుల సంగతి ఏంటి? వాళ్ళని ఎందుకు విమర్శించరు? పేమెంట్ లేకపోతేనా? మరి ఇక్కడ డైరెక్ట్గా వైసీపీ నాయకులు పోలీస్ అధికారుల్ని డైరెక్ట్గా ప్రెస్ మీట్లు పెట్టి బెదిరించేస్తున్నారు కదా, మరి దాని గురించి ఎందుకు మాట్లాడట్లేదు? డైరెక్ట్గా పులివెందుల ఎమ్మెల్యే అనేది ఒక పెద్ద భూతపదం అయిపోయిందండి. అనకూడదంట. అలాగే జగన్మోహన్ రెడ్డిని పులివెందుల ఎమ్మెల్యే అని చెప్పి అనకూడదంట, మాజీ ముఖ్యమంత్రి అనాలంట. మరి మీరు అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని గొప్ప ఎమ్మెల్యే అని చెప్పేసి అసెంబ్లీలో అనలేదా? తప్పేం కాదు, మేము తప్పనట్ల. మీరు అన్నారు చంద్రబాబు నాయుడు గారు అవమానించారని చెప్పి మేము అన్నాం. ఒక నియోజకవర్గ ఎమ్మెల్యేని ఎమ్మెల్యే అనడంలో తప్పే ఉంది, తప్పేం లేదు. ఆ రోజు మీరు చెప్పి వచ్చిన నీతులు ఇవన్నీ కూడా ఆ రోజు మీరు చెప్పిన సామెతలే, మేము చెప్పినయా? అలాగే ఇక్కడికి వచ్చి ఎవరైనా మాట్లాడితే చివరికి పోలీస్ అధికారులను బెదిరించేస్తున్నారు వీళ్ళు. మీరు అలా అనకూడదండి, తర్వాత మీ సంగతి ఏం చేస్తామండి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరు ఎక్కడికి పోతారో మేము చూస్తామండి. అదే ఏమైనా బూతులు మాట్లాడా? ఇది ఎక్కడ బెదిరింపుతారో మాకు అర్థం కావట్లా. ఏమో చిన్న చిన్న బుడ్డాకాలు వచ్చి బెదిరించేస్తున్నారు, లేదంటే వీళ్ళు వచ్చి బెదిరించేస్తున్నారు. మొన్న అదే సభలో అనుకుంటా కిరాక్ ఆర్పీని ఉద్దేశించి ఒక బుడ్డాగాడు పోలీసులు ఉన్నా సరే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కిరాక్ ఆర్పీని వేసేస్తామంటాడు. వేసే వేసేస్తాం, నేను తీసుకెళ్ళి లోపలేస్తారు. అప్పుడు మీ అమ్మ బాబు బతుకులు అడుగు తిన్నట్టు ఉంటుంది వ్యవహారం అంతా కూడా. వేసేయడం అంత పైపోయిన మాటలు ఏం కాదు. చాలా మంది ఏమనుకున్నారంటే మేము వేసేస్తాం, ఎవరికి ఎవరికి బాగు పట్టింది ఇక్కడ, అది నీకు నాకైనా పొలం దాకాదాలు ఉన్నాయా, ఎవరిని ఎవడు వేసేస్తాడో, ఎవరిని ఎవడు వేస్తే ఎవడు ఊరుకుంటాడో, చట్టాలు ఊరుకుంటాయా, వ్యవస్థలు ఊరుకుంటాయా? మనకి మనకి వ్యవస్థలు లేవా? అలా వేసేసిన వాళ్ళు చాలా మంది ఇవాళకి కూడా లోపల చెప్పు కూడా తింటున్నారు, గుర్తుపెట్టుకోవాలి బాగా. ఇక్కడ ఎవరిని ఎవడో పీకేది ఏమీ ఉండదు. ఇక్కడ మన డచ్చా కవర్లు తప్పితే నేను వంద మాటలు మాట్లాడతాను.
నేను ఆయన్ని వేస్తాను, ఈయన్ని వేస్తాను, అడ్రస్ పెట్టని చెప్పేసాను. అక్కడికి వెళ్తే చెక్కేస్తాను మనల్ని. ఎప్పుడైనా సరే మన స్థాన బలంలోనే మనకు బలం. మిగతా ఊర్లకి వెళ్ళి నేను అది చేస్తాను, ఇది చేస్తాను, ఎక్స్ట్రాలు చేస్తాను, ఆయన అలా చేస్తాను, ఆయన తొక్కేస్తాను, ఆయన ఎరగ తీసేస్తాను అంటే చెక్కేస్తారు ఎక్కడైనా సరే. కాబట్టి ఏంటంటే వైసీపీ నాయకుల విజ్ఞప్తి ఏంటంటే మీ బెదిరింపు ధోరణి ఇక్కడితో ఆపుకుంటే మంచిది. అది ఎలా ఉంటుందంటే వీళ్ళు ఇప్పుడే ఇలా ఉన్నారంటే వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని అరాచకాలు చేశారు అనే అభిప్రాయం ఒకటి. రెండోది, ఈ నా కొడుకులు మళ్ళీ అధికారంలోకి వస్తే మళ్ళీ రాష్ట్రంలో ఏమైనా ప్రశాంతంగా ఉంచనివర్రా, మళ్ళీ రాష్ట్రాన్ని రక్తపాతం చేస్తారనే సంకేతాలు ఇంకొకటి. ఈ బెదిరింపు ధోరణి తగ్గించుకుంటే మంచిది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఈ పర్యటనల పేరుతోటి మీ సైకోగాళ్ళందరినీ రోడ్డు మీదకి వేసుకొచ్చేసి ఏదో నాకేదో పెద్ద బలపరచన ఉంది, లేదంటే నేను పెద్ద బలవంతుణ్ణి అని చెప్పే ప్రయత్నాలు చేయకుండా చక్కగా అసెంబ్లీ సమావేశాలు జరిగినప్పుడు అసెంబ్లీకి వెళ్ళండి, అసెంబ్లీలో మాట్లాడండి. నకిలీ మద్యం గురించి మాట్లాడతారా? బ్రహ్మాండంగా మాట్లాడచ్చు. అలాగే మీ హయాంలో జరిగిన లిక్కర్ స్కామ్ ఉంది కదా, దాని గురించి బ్రహ్మాండంగా మాట్లాడచ్చు. మనం అక్కడ చర్చించవచ్చు, మీ హయాంలో ఏం జరిగింది, మా హయాంలో ఏం జరిగింది అనేది మీరు ప్రభుత్వాన్ని నేరుగా అడగవచ్చు. ఆ ఆప్షన్ ఉంది మనకి. మీరు దాన్ని ఎందుకు వదిలేసుకున్నారో నాకు అర్థం కావట్లా. దాన్ని వదిలేశారు పూర్తిగా. మీరు మీకు ఎలా ఉందంటే మీరు ఏదో మేకవాడిని పులి అని చెప్పేసి ఒకటి ఒకటి అంటూ ఉంటారు కదా, పైకి మాత్రం నేను పులిని సింహాన్ని అని చెప్పి ఎలివేషన్ ఇచ్చుకోవడం తప్పితే మీ దగ్గర గట్టిగా ఏదైనా ఒక ప్రెస్ మీట్ పెట్టి మీడియా ప్రతినిధులు అడిగే ప్రశ్నలకు కూడా మీరు సమాధానం చెప్పలేరు. అంత వరస్ట్గా తయారయ్యారు మీరు. అసెంబ్లీకి వెళ్ళండి, అసెంబ్లీకి వెళ్తే మీ పనివర్తనం ఏంటి, లేదంటే ప్రభుత్వం ఏం చెప్తుంది, నిజంగా మీ మాటల్లో అంత దమ్ముందా అని రాష్ట్ర ప్రజలకు అర్థమవుతుంది కదండి. ఇక్కడ మీ నాయకులు ప్రెస్ మీట్లో గుట్టలు చూసుకుంటూ ఉంటారు, ఏ మన మా జగన్ అంతగా తింటా అని చెప్పి అనుకున్నంత ఏమి ఉండదు అక్కడ, అంతా డొల్లా. మీలాగే మీరు మొన్న నెలలో ప్రెస్ మీట్ పెట్టారు, ఎందుకు మాట్లాడారు, ఏం మాట్లాడారు, వైను లేకుండా మాట్లాడారు, అలాగే ఉంటుంది. నేను కట్టేసాను మెడికల్ కాలేజీలు, కట్టేసిన మెడికల్ ఏం కట్టేశారు, ఎక్కడ కట్టేశారు? పదిహేడు మెడికల్ కాలేజీలు ఎన్ని కాలేజీలు రన్ అవుతున్నాయి? రన్ అయ్యే కాలేజీలోకి ఎందుకు వెళ్ళట్లేదు మీరు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక పర్యటన పెట్టాడండి, ఎక్కడికి వెళ్ళాలి? కంప్లీట్ అయిన కాలేజీ దగ్గరికి వెళ్ళి ఇదిగో ఇది పూర్తయింది, ఇందులో క్లాసులు జరుగుతున్నాయి, ఇది మా హయాంలో నిర్మించిన కాలేజీ అని చెప్పేసి ఎక్కడికి వెళ్ళాలి? నిర్మించిన కాలేజీల దగ్గరికి వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాడు? నిర్మించిన కాలేజీ దగ్గరికి వెళ్ళాడు. సగం కూడా కాలేదు, సగం పనులు కూడా పూర్తి చేయలే, అక్కడికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి ఇదిగో నేను కట్టేసాను అంటాడు. అది నువ్వు కట్టింది ఏం కాదు, అది అది ఇంకా ఎక్కడ పని అక్కడే ఉంది. ఏదో ఊరికే నామకావాస్తు లేపాలి కాబట్టి ఏదో పునాదులు వేసారు, రెండు స్లాబ్లు వేసారు, వదిలేసారు. అక్కడ కంప్లీట్ చేయలేదుగా. ఇంకా పునాదులు కూడా తీయని మెడికల్ కాలేజీలు ఇంకా ఉన్నాయి. కాబట్టి ఏంటంటే ఇక్కడి నుంచి అయినా సరే ఈ పోలీసులు బెదిరించేదాలో, అధికారులు బెదిరించేదాలో, మీరు ప్రెస్ మీట్ పెట్టి మీ కార్యకర్తలను రెచ్చగొట్టడాలో ఇలాంటి కార్యక్రమాలు మానుకుంటే మంచిది.